Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి మార్నింగ్ నుంచి చూస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఈ యొక్క వెబ్సైట్ అనేది నిన్న నైట్ వరకు యాక్టివేట్ చేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డీ డీటెయిల్స్ మాత్రం ఏమి ఇవ్వలేదు. బట్ ఇప్పుడైతే డీటెయిల్స్ ఇందాక జస్ట్ నేను మార్నింగ్ నుంచి చెక్ చేస్తున్నాను. బట్ ఇది వరకు జస్ట్ నైన్ తర్వాత నైన్ ఓ క్లాక్ తర్వాత మనకైతే ఇలా ఓపెన్ అయితే ఓపెన్ అయితే చేయడం జరిగింది. ఇది ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం మనకైతే అనుకోవచ్చు అనమాట. వెబ్సైట్ అనేది రీబిల్డ్ అవ్వడం, మళ్ళీ మనకి ఇలా కనిపించడం, ఎందుకంటే కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది ఫాస్ట్గా. సో ఇందులో మనకి ఒకటి ఏంటి అంటే ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు and list of H L Cs release చేశారు, ఓకేనా. సో అండ్ స్పెషల్ కేటగిరీకి సంబంధించినటువంటి ప్రియారిటీస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కసారి అయితే డీటెయిల్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసేసి సో మనకి ఏ ఇంపార్టెంట్ డేట్స్ ఏవి, మళ్ళీ ఇంకేమైనా చేంజెస్ చేశారా, అదేవిధంగా మనకి వెరిఫికేషన్ గురించి కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నీ అయితే మనం మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ అదేవిధంగా లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా నేనైతే డీటెయిల్ నోటిఫికేషన్పై క్లిక్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్స్ ఉన్నా తీర్చేందుకు మనమైతే కొత్తగా వాట్సాప్ ఛానల్ అయితే కొత్త క్రియేట్ చేసేస్తున్నాం. సో అండ్ అదేవిధంగా ఈ యొక్క నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో హాయ్ అని అయితే మెసేజ్ పెట్టేసేయండి. ఫర్ that నేను వెబ్ ఆప్షన్స్ మీరు మీకు వచ్చేసి free mess, free hostel and free accommodation, అదేవిధంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీ యొక్క బీటెక్ ఇంజనీరింగ్ అయిపోయే విధంగా నేనైతే ప్లాన్ చేసేసి మీ కొరకు అయితే కొన్ని కాలేజెస్ లిస్ట్ అయితే ఇస్తాను. సో దానికి కూడా ఆ యొక్క లిస్ట్ కావాలని కూడా డెఫినెట్గా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ అని అయితే మెసేజ్ పెట్టేసేయండి. ఫ్రెండ్స్, అలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ detail notification for web based counselling అని చెప్పేసి వచ్చింది. ఇక్కడ వచ్చేసిన తర్వాత మనకి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటిది ఇవ్వలేదు. ఇక్కడ ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్టయితే కనుక మనకి ఇక్కడ payment and pass processing fee registration ఆన్లైన్లో చేసుకోవడం ఎప్పటి నుంచి అంటే సెవెంత్ జూలై నుంచి సిక్స్టీన్త్ వరకు మనకి ఆల్రెడీ డేట్స్ అయితే చెప్పేసుకున్నాం. అదేవిధంగా సర్టిఫికేట్స్ ఏవైతే అప్లోడ్ చేయ అంటే ఇన్ కేస్ మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేసేస్తారు కదా, ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోతాయి. లేదు మాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సరిగ్గా స్కాన్ అవ్వలేదు అండ్ సరిగ్గా అది కనిపిస్తలేదు, సో రిజెక్ట్ అయింది అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ మీకు అప్లోడ్ చేయడానికి టైం ఇస్తారు. సో లేదంటే హెచ్ఎల్సీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. అది ఎప్పుడు అంటే సెవెంత్ నుంచి సెవెంటీన్త్ లోపు అనమాట. మనకి అతి ముఖ్యమైన ఘట్టం ఏంటి అంటే వెబ్ ఆప్షన్స్. వెబ్ ఆప్షన్స్ ఎప్పటి ఎప్పటి నుంచి అన్నా అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ వెబ్ ఆప్షన్స్లో మనకి చేంజెస్ అవుతుందన్నమాట. థర్టీన్త్ వెబ్ ఆప్షన్ థర్టీన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు. ఇదివరకు డేట్ మనకి వేరే ఉండే, లైక్ మనకి టెన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు అని చెప్పేసి వచ్చింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి థర్టీన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు, సో టూ డేస్ తగ్గించారు. సో ఇది మీరు గమనించగలరు. సో అందుకొరకు ఏమైనా చేంజెస్ ఉంటాయి అని చెప్పేసి నేను మళ్ళీ చూడమని చెప్పాను. అండ్ మనకి seat allotments and changes of web option వచ్చేసి నైన్టీన్త్ రోజు ఏమైనా వెబ్ ఆప్షన్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ సీట్ అలాట్మెంట్స్ వచ్చేసి ట్వంటీ సెకండ్ జూలై నుంచి కూడా మనకైతే రావడం జరుగుతుంది. సో మనందరికీ తెలుసు ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి twelve thousand sorry twelve hundred for O C and B C and six hundred for S C S T వాళ్ళకైతే ఉంటుంది కదా.
ఫ్రెండ్స్, అందరు గమనించగలరు ఏంటి అంటే మనకి ఆన్ మనకి వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆన్లైన్లోనే జరుగుతుంది. సో వాళ్ళంతా హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళనవసరం లేదు. ఎవరు అంటే ఇక్కడ మనకి మీరు ఆల్రెడీ ఆల్రెడీ డేటా అనేది ప్రొవైడ్ చేశారు కదా, రిజిస్ట్రేషన్ చేసుకున్న టైంలోనే మీరు అందులో పెట్టేస్తారు కదా. So then you are not required to go to help line center అనమాట. మరొక విషయం ఏంటి అంటే ఎవరికైనా చేంజెస్ అంటే మీకు ఆల్రెడీ వెరిఫికేషన్ అనేది ఆన్లైన్లో అయిపోయినది, కానీ ఏమైనా రిక్వైర్డ్ చేంజెస్ చేసుకోవాలనుకుంటే సో మీకు స్టేటస్ లింక్ అయితే ఉంటుంది, దాన్ని బట్టి మీరు వెరిఫై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా సో అంత సాటిస్ఫై అవుతే కనుక మీరు వెబ్ ఆప్షన్స్కి ప్రొసీడ్ అవ్వచ్చు. లేదు అనేసి అనుకుంటే మీ యొక్క నియరెస్ట్ హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి మీ ఆ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో అది మీరు చేంజ్ చేసుకోవచ్చు. లైక్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, కొత్తది అప్డేట్ చేయడం కావచ్చు, ఏమైనా అప్పుడు అప్లోడ్ చేయనటువంటి సర్టిఫికేట్స్ మళ్ళీ అప్డేట్ చేసుకోవడం కావచ్చు. అట్లాంటిది చేసుకోవాలి అనుకుంటే సో then మీకు కూడా ఛాన్స్ అయితే ఉంటుంది, హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళొచ్చు. ఓకేనా? సో లేదు అంత పర్లేదు బాగానే ఉంది అని చెప్పేసి అనుకుంటే మీరు స్టేటస్ చెక్ చేసుకే చెక్ చేసేసుకొని మీరు వెబ్ ఆప్షన్స్కి అయితే ప్రొసీడ్ అయితే అవ్వచ్చు. ఫ్రెండ్స్, చెప్పాను కదా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆన్లైన్లో వెరిఫై జరగకపోతే ఈ యొక్క డాక్యుమెంట్స్ ఏవి ఎస్పెషల్గా చూసుకున్నట్టయితే మనకి S S C marks memo, intermediate marks memo and study certificate from six to twelfth, caste certificate, income certificate, economical weaker section certificate, అదేవిధంగా పీడబ్ల్యూడి అండ్ రెసిడెన్స్ సర్టిఫికేట్, ఇవి ఏవైతే ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ ఉన్నాయో అవి ఆన్లైన్లో వెరిఫికేషన్ చేయడం జరగకపోతే, లైక్ స్కాన్ చేయడం అట్లాంటిది ఏమైనా పొరపాట్ల వల్ల ఆన్లైన్లో అప్లికే ఆన్లైన్లో వెరిఫికేషన్ సరిగ్గా అవ్వకపోతే so then they have to go to H L Cs for verification అనమాట. సో ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మీ మీ యొక్క మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్లో వెరిఫై జరగదు, మళ్ళీ చెప్తున్నాను. మీ యొక్క నియర్ బై హెల్ప్ లైన్ centres ఏవైతే ఉంటాయో అవిటికి వెళ్ళి అక్కడ అక్కడికి వెళ్ళి చేయించుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే candidate belongs to P W D, C A P, scouts, guides and N C C and sports category ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకి ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరగదు. సో మీరు ఎక్ ఎట్లా చేసైనా మీరు వచ్చేసి సో ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది. సో మీరైతే ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఫిజికల్లీ ప్రజెంట్ అయి ఉండాలి. అదేవిధంగా original certificates, two sets of xerox copies at government polytechnic college విజయవాడలో ఉన్నటువంటి స్పెషల్ కేటగిరీకి స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటటువంటి హెచ్ఎల్సి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీ యొక్క డేటా అనేది వెరిఫై చేయించుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోండి, in respect of case four candidate must go to government polytechnic college Vijayawada with all original certificates and two sets of xerox copies as per schedule అని చెప్పేసి ఇచ్చారు. ఎవరికి ఇది ఇప్పుడు చూస్తున్నటువంటి ఎన్సీసీ, సిఏపి, అదేవిధంగా P W D, sports category and scouts and guides వాళ్ళకి అనమాట.
అండ్ ఇంపార్టెంట్గా ఇక్కడ మీరైతే డేట్స్ కూడా చూసుకోవచ్చు. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ N C C sports and games N C C ఇక్కడ వచ్చేసి మీరు మీరు ట్వెల్త్ నుంచి ట్వెల్త్ నుంచి వెరిఫికేషన్ కొరకు వెళ్ళొచ్చు. ర్యాంక్స్ కూడా in between one to sixty thousand one to sixty thousand ఏ రోజు అని చెప్పేసి ఇచ్చారు. Twelve thirteen fourteen fifteen sixteen ఇలా మనం చూసుకున్నట్లయితే ఫైవ్ డేస్ ఫైవ్ డేస్లో మీ యొక్క ర్యాంకింగ్ లోపు మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒక విషయం ఏంటి అంటే ఇక్కడ మనకి వెబ్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చే దగ్గరలో సో థర్టీన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు కదా ఫస్ట్ ఫేజ్లో. చాలామందికి ఒకటి ఏంటి అంటే మేము ఈ యొక్క కాలేజ్ పెట్టుకుంటున్నామన్నా, సో మాకు ఈ యొక్క కాలేజ్లో ఫీజు ఎంత ఉంటుందో తెలియదు. ఫీజు స్ట్రక్చర్ తెలిసినప్పటికీ eighty thousand one lakh above and two lakhs వరకు కూడా ఉంది. సో మాకు ఫీజు రింబర్స్మెంట్ వస్తుందా రాదా అనేది కూడా తెలియదు. సో ఇప్పుడు మాకు వచ్చేసి ఏదైనా సజెషన్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఎవరైతే అడుగుతున్నారో మీ అందరికైతే ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. మన మన యొక్క ఛానల్లో నేనైతే కొత్తగా అయితే వాట్సాప్ అయితే మీకు అలో అయితే చేసేస్తున్నాను. లైక్ ఈ యొక్క number seven zero seven five four double nine six nine two అనే నెంబర్ అయితే అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని అయితే టైప్ చేసేసి మెసేజ్ పెట్టేసేయండి. సో నేను రిప్లై ఇచ్చేసాను. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఆ యొక్క నెంబర్కి అయితే ఆన్లైన్ అంటే వాట్సాప్ కాల్ మాత్రమే అలో అయితే ఉంటుంది. ఓకేనా? వాట్సాప్లో మెసేజెస్ కావచ్చు, ఏదైనా ఫైల్స్ కావచ్చు, సెండ్ చేయడం కావచ్చు. సో అట్లాంటి కార్యక్రమాలన్నీ ఈ యొక్క నెంబర్ త్రూ మనం అయితే పెట్టేసుకుందాం. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు మీ మనం మాట్లాడుకున్నటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో సో వీటిలో సో మీరు మీరు ర్యాంక్ ర్యాంక్ వన్ థౌజండ్ నుంచి I mean below one thousand అయినా పర్లేదు, వన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లోపు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, so one lakh fifty thousand rank వరకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు నేను చెప్పినటువంటి కాలేజ్ కనుక పెట్టేసుకుంటే సో మీకు free mess and college fee అయితే ఫ్రీ అయితే ఉంటుంది. Free hostel facility, free mess facility, అదేవిధంగా ఫ్రీ ఎడ్యుకేషన్ అయితే ఉంటుంది. సింగిల్ రూపీ కూడా మీకు కాస్ట్ అవ్వకుండా ఉంటుంది. అండ్ అకామిడేషన్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇవి టాప్ కాలేజెస్ అని చెప్పేసి మనమైతే అనుకుందాం. నేను ఫేవర్గా చూ చూసినటువంటి కాలేజ్ అనమాట. If you are interested please contact through that WhatsApp number. అది నాది, ఓకేనా? వేరే వాళ్ళది ఇచ్చేసి ఎక్కడికో వెళ్ళమని చెప్పేసి నేను అనట్లేదు. ఒకసారి కావాలంటే మీరు వెరిఫై చేసేసుకొని మెసేజ్ అయితే పెట్టేసేయండి హాయ్ అని చెప్పేసి. ఓకేనా? సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు keep watching to our channel and don't forget to.